Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774724 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. ఈరోజు ఎక్కువగా చాలా మంది యూత్ కూడా మాకు ఫోన్ చేస్తూ అడుగుతున్న సమస్య hasthaprayogam. ఎలాంటి సమస్యలు వచ్చినప్పుడు దాని hasthaprayogam సమస్యగా మనం గుర్తించాలి. ఏ ఒక్క చిన్న సమస్య వచ్చినా కూడా చాలా మంది కూడా ఇది hasthaprayogam వల్లనే రావడం జరిగిందేమో అని చాలా భయపడుతూ, చాలా టెన్షన్ పడుతూ మాకు ఫోన్ చేస్తుంటారు. వాస్తవానికి hasthaprayogam అధికంగా చేయడం వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి, ఏ సమస్యలు వచ్చినప్పుడు మనం వాటిని ఇది దీని వల్లనే వచ్చిందని గుర్తించడం ఎలా? సో ప్రతి సమస్య కూడా hasthaprayogam వల్లనే వచ్చిందని మనం ఎప్పుడు కూడా అనుకోకూడదు, భయపడకూడదు. అయితే దీన్ని గుర్తించడం ఎలా అనేది కూడా ఖచ్చితంగా చెప్పాలంటే కొన్ని కొన్ని నిర్ధారణలు, అంటే కొన్ని కొన్ని సమస్యలు మనకు రిపీటెడ్గా ఎదురవుతూ ఉన్నప్పుడు ఇది దీని వల్లనే వచ్చిందని చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా దీనికి లోబడడానికి గల కారణం ఏంటంటే ఈ మధ్య కాలంలో ఎక్కువగా స్మార్ట్ ఫోన్ వినియోగం వాడడం, ఖాళీగా ఉన్నప్పుడు ఎక్కువగా ఏదో గురించి ఆలోచిస్తూ ఎక్కువగా ఫీల్ అవుతూ ఈ నీలి చిత్రాలకు కానివ్వండి, లేదంటే ఇంకా మరే ఇతర వెబ్సైట్లకు కూడా రెగ్యులర్గా చూస్తూ దానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ దానికి ఒక బానిసల్లా తయారైపోయి ఈ hasthaprayogam, ఎందుకంటే శారీరక వాంఛలు నేరుగా తీర్చుకోలేక ఈ ఇండైరెక్ట్గా ఇలా ఈ సంతృప్తి చెందడం గురించి ఈ hasthaprayogam సమస్య చాలా మంది కూడా ఒక వ్యసనం లాగా తయారైందని చెప్పవచ్చు. వాస్తవానికి కూడా నేను ఇంతకుముందు కూడా చాలా వీడియోస్లో చెప్పడం జరిగింది. చాలా మంది డాక్టర్స్ కూడా hasthaprayogam వల్ల ఎలాంటి సమస్య ఉండదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని అంటున్నారు. బట్ మేము ప్రాక్టికల్గా ఎంతో మందిని చూసాము, hasthaprayogam వల్ల 100కి 200% సమస్య వస్తుంది. అంతేకాకుండా ఎన్నో రకాల వెబ్సైట్స్లో కూడా ఓవర్ masterbution గురించి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే ఒక క్రమ పద్ధతిలో చేసుకోవడము, ఎప్పుడో ఒకసారి చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్య రాకపోవచ్చు. కొంతమందికి సమస్య ఎర్లీగా కనబడవచ్చు, కొంతమందికి కనబడకపోవచ్చు. అయితే కనబడని వాళ్ళు మాకైతే ఏ సమస్య రాలేదు చేసుకోవచ్చు అంటారు. తర్వాత వచ్చిన వాళ్ళు తర్వాత వాళ్ళు బాధపడుతుంటారు. వాస్తవానికి వస్తుందా లేదా సమస్య, చాలా మందికి ఉన్న డౌట్ ఇదే. అసలు hasthaprayogam ఎన్నిసార్లు చేసుకోవాలి, ఎక్కువగా చేసుకుంటే సమస్య వస్తుందా లేదా? సో ఎవరు ఏ డాక్టర్, ఒక్కొక్క డాక్టర్ ఒక్కొక్క రకం చెప్తున్నారు, అసలు ఏది కరెక్ట్ అని. సో నేను ఒక చిన్న క్లారిఫికేషన్ ఇస్తా, దాని గురించి బట్టి సమస్య వస్తుందా లేదా అనేది మీరు ఒక్కసారి ఆలోచించండి. వాస్తవానికి శరీరం అంతా కూడా ఎక్కువగా రక్త కణాలతోటి, రక్తంతో, కండరాలతోటి, ఎముకలతోటి ముడిపడి ఉంటుందన్న సమయం అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ ఒక్క సందర్భంలో మాత్రం అంగం మీద కేవలం కండరాలు, అదేవిధంగా సన్నటి రక్తనాళాలు మాత్రమే ఉండడం జరుగుతుంది. అయితే ఎప్పుడైతే చేతితో మనం అధికంగా రాపిడి లాంటిది చేయడం జరుగుతుందో చూడండి, మనం శరీరంలో ఏ ఒక్క దగ్గర కూడా మీ టీచర్లు కానివ్వండి, ఎవరైనా కానీ మీ శరీరం మీద ఒకసారి ఒక దెబ్బ కొట్టారనుకోండి, అక్కడ ఆ శరీరం అంతా కూడా కమిలిపోయి రక్తం అంతా కూడా కొద్దిగా బయటికి రావడం, లేదంటే బ్లాక్గా మారిపోవడం లాంటివి జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువగా రాపిడి జరిగినా, ఎక్కువగా దెబ్బ తగిలినా, ఎక్కువ ఇబ్బందిగా అయినా శరీరం దాన్ని తట్టుకోలేదు. సో అలాంటి సందర్భంలో కేవలం కండరాలు, కేవలం నరాలు మాత్రమే ఉండి హై బ్లడ్ సర్క్యులేషన్ అవుతున్న సందర్భంలో దాన్ని ఎక్కువగా ప్రేరేపిస్తూ, ఎక్కువగా ప్రెస్ చేస్తూ, ఎక్కువగా చేయడం వల్ల ఖచ్చితంగా సమస్య వస్తుందా లేదా అనేది మీరు ఆలోచించండి. ఓకేనా? ఎందుకంటే hasthaprayogam అధికంగా చేసిన వాళ్ళలో చాలా మందిలో ఈ సమస్య చూడండి. ఎందుకంటే అక్కడ అతి సున్నితమైనటువంటి నరాలు, వాటిలో దాదాపుగా మామూలుగా మనకు బీపీ 80/120 ఉంటే అంగం గట్టిపడ్డప్పుడు 200 నుంచి 300 బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతూ ఉంటుంది. సో అంత సర్క్యులేషన్ జరుగుతున్న సమయంలో ఇప్పుడు మీకు ఒక వాటర్ పంపులో వాటర్ కొడుతున్నారనుకోండి, ఒకసారిగా మీరు ఆ పంపు తొక్కారనుకోండి, ఏమవుతుంది? వాటర్ బ్లడ్ సర్క్యులేషన్ అయిపోతుంది. ఒక్కసారి వదిలిపెడితే ఏమవుతుంది? బ్లడ్ సర్క్యులేషన్ ఒక్కసారి వాటర్ ప్రెషర్ అనేది పెరుగుతుంది. సో ఇక్కడ కూడా నాళాలను అలా బ్లడ్ సర్క్యులేషన్ అన్న సందర్భాలలో మనం గట్టిగా నొక్కినట్లయితే ఖచ్చితంగా నాళాలకు ఇబ్బంది కలగడం అనేది జరుగుతుంది. అయితే అది ఒక ఎముక కాదు కాబట్టి ఇక్కడ కండరాలు మాత్రమే ఉంటాయి కాబట్టి ఆ కండరం అనేది ఖచ్చితంగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. సో రెగ్యులర్గా కూడా మనం ఇలాగ చూడండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎక్సర్సైజ్కి వెళ్ళినా మజిల్ ఇంప్రూవ్ చేయడానికి కూడా రిపీటెడ్గా చేస్తున్నప్పుడు అక్కడ మజిల్ ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా కొంత పెయిన్ కూడా మనకు రావడం జరుగుతుంది. సో ఇదే విధంగా ఈ సందర్భంలో కూడా ఇలాగే జరుగుతూ ఉంటుంది. సో ఈ విషయాన్ని అందరూ గుర్తించండి. ఈ సమస్య అధికంగా చేసి ఒకేసారి ఆపివేయడం వల్ల కూడా ఈ సమస్యలు చాలా మందికి అనేక సమస్యలు వస్తుంటాయి. అందులో ముఖ్యంగా ఒకటి night fall, అంటే నిద్రలో వీర్యం పడిపోవడం, లేదంటే sheegraskalanam, త్వరగా వీర్యం పడిపోవడం, ఇలాంటి సమస్యలు ఎక్కువగా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే చాలా మంది కూడా ఈ సమస్యను ఏదో ఒక వీక్నెస్ లాగా ఫీల్ అవుతూ మేము ఏదో ఇంకా అన్ని కోల్పోయినామన్న విధంగా ఆలోచిస్తుంటారు. అది చాలా తప్పు. ఈ సమస్య కూడా తప్పకుండా ఒక అంటే క్రమక్రమంగా తగ్గిస్తూ ఉండడం వల్ల ఈ సమస్యను మనము పూర్తిగా నివారించుకోవచ్చు. ఒక లిమిటెడ్ పీరియడ్ అంటే వీక్లీ లేదంటే 10 డేస్కి ఒకసారి అలా చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్య ఉండదు. బట్ హెవీగా చేసి ఒకేసారి ఆపేయడం వల్ల లోపల దానికి ఆటోమేటిక్గా టైమింగ్ తెలిసిపోతూ ఉంటుంది. సో మీరు ఎందుకంటే అలవాటు చేసి పెట్టారు కాబట్టి లోపల ఆటోమేటిక్గా హార్మోన్స్ కానివ్వండి, ఆ వైబ్రేషన్స్ కానివ్వండి, బ్లడ్ సర్క్యులేషన్ ఆటోమేటిక్గా జరిగిపోయి వీర్యం అనేది ఆటోమేటిక్గా ఉత్పత్తి అయిపోయి ఓవర్ఫ్లో అయిపోయి బయటికి రావడం అనేది జరుగుతుంది. ఇది ఒక వీక్నెస్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇకపోతే చాలా మంది కూడా ఇది swapna skalanam అంటారు. ఇక sheegraskalanam అంటే ఏంటంటే కొంతమందికి వీర్యం అనేది ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్లోనే వీర్యం పడిపోతూ ఉంటుంది. అయితే ఇందులో కూడా రెండు రకాల సమస్యలు ఉంటాయి. కొంతమంది మ్యారేజ్ అయిన వాళ్ళకి, మ్యారేజ్ కాని వాళ్ళకు. మ్యారేజ్ కాని వాళ్ళకి ఏంటంటే ఎప్పుడో ఒకసారి కలిసే టైంలో ఓవర్ ఎగ్జైట్మెంట్ వల్ల కానీ, టెన్షన్ వల్ల కానివ్వండి, ఆందోళన వల్ల కానీ, భయం వల్ల కానివ్వండి, వీర్యం అనేది కొన్నిసార్లు తొందరగా పడిపోయే అవకాశం ఉంటుంది. ఇక మ్యారేజ్ అయినా కూడా రెగ్యులర్గా ఇదే సమస్య మీకు రిపీట్ అవుతుంది అని అనుకుంటే ఖచ్చితంగా నరాల బలహీనత వల్ల మాత్రమే ఈ sheegraskalanam సమస్య అనేది గుర్తించవచ్చు. అంటే ఇప్పుడు ఇక్కడ రెండు సమస్యలు మనం గుర్తించాము. hasthaprayogam ఓవర్గా చేయడం వల్ల swapna skalanam అయ్యే అవకాశం ఉంది, నరాల బలహీనత జరిగి, అదేవిధంగా sheegraskalanam అయ్యే సమస్య కూడా ఉంది. ఇకపోతే లైంగిక జీవితంలో అంటే మ్యారేజ్ అయిన తర్వాత ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారు? ఇప్పుడు ఈ మ్యారేజ్ అయిన తర్వాత ఏమవుతుందంటే చాలా మందికి అంగం మీద సరిగ్గా టైం టు టైము రెస్పాండ్ కాదు. ఎందుకనంటే మనము అంగం పైన ఒక సర్టెన్ వెయిట్ తోటి అంటే కొంచెం బలంతో దాన్ని ఎక్కువగా ప్రెస్ చేయడం వల్ల అంగం గట్టిపడము, sperm బయటికి రావడం, hasthaprayogam అనేది చేస్తుంటాం. అదే అంత స్ట్రాంగ్నెస్ అనేది స్త్రీ దగ్గర నేరుగా వెళ్ళేసరికి లేకపోవడం వల్ల అంగం ఆ టైంకి స్పందించకపోవడం, ఎందుకంటే దానికి అలవాటు పడినటువంటి ప్రెషర్ అనేది లేకపోవడం వల్ల సరైన టైంకి స్పందించకపోవడము, స్పందించిన వెంటనే నీరస పడిపోవడము, లేదంటే త్వరగా వీర్యం పడిపోవడము, ఇలా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అయితే ఈ సమస్య అందరికీ రావాలనే ఏం లేదు, బట్ కొంతమందిలో ఈ సమస్య మాత్రం రెగ్యులర్గా వస్తుందన్న విషయం మాత్రం మేము గమనించాము. కాబట్టి ఇది కూడా ఒక సమస్య కింద మనం గమనించవచ్చు. సో ఇది మూడవ సమస్య. అంటే hasthaprayogam ఓవర్గా చేసి నేరుగా సంసారంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా కొన్ని సమస్యలు అనేవి మనం ఎదుర్కొనే అవకాశం కూడా కలుగుతుంది. అయితే ఇకపోతే ఈ సమస్య రిపీటెడ్గా అవ్వడం వల్ల ఏమవుతుందంటే చాలా మంది కూడా మానసిక ఆందోళనకు గురవుతుంటారు. అంటే మెంటల్ డిప్రెషన్కి వెళ్ళిపోతుంటారు. అంటే ఇంకా మా పరిస్థితి ఇంతేనేమో, దీని పరిస్థితి మనం తట్టుకోలేమేమో, ఇంకా మా లైఫ్ అంతా ఇలానేమో, మా మిస్సెస్ పరిస్థితి ఏంటి, తను ఏం ఆలోచిస్తుంది నా గురించి, ఏమైనా తప్పుగా అనుకుంటుందా, లేదంటే ఇంకేదైనా ఆలోచిస్తుందా అన్న విషయం గురించి కూడా చాలా మంది కూడా మదన పడుతూ, బాధపడుతూ, భయపడుతూ ఆ మెంటల్ డిప్రెషన్ ఎక్కువైపోయి ఇంకా శరీరాన్ని ఇంకా వీక్ చేసుకుంటారు. ఎందుకంటే మనకు హార్మోన్స్ రిలీజ్ అవ్వడానికి మెంటల్ అనేది చాలా ఫ్రీగా ఉండాలి. బాడీ అనేది 40% సహకరిస్తే మైండ్ మాత్రం 60% సహకరించినప్పుడు మాత్రమే మీరు సక్సెస్ఫుల్గా పార్టిసిపేట్ చేయగలుగుతారు. సో ఈ సందర్భంలో ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి కోఆపరేషన్ అనేది చాలా అవసరం మనకు. ఆ కోఆపరేషన్ లేక వాళ్ళు ఏమనుకుంటున్నారో అన్న విషయం కూడా మనమే ఆలోచిస్తూ, మన పరిస్థితి ఏందని మనమే బాధపడుతూ, రెండు విషయాల్లో కూడా మనం ఇబ్బంది పడడం వల్ల ఈ విషయంలో కూడా చాలా వరకు మనం వీక్ అయిపోతూ ఉంటాం. సో ఇది ఇంకొక సమస్య కింద కూడా మనం గుర్తించవచ్చు. సో ఈ విధంగా మనకు ఓవర్ masterbution అంటే నేను చెప్పే విషయం ఏంటంటే అందరికీ ఇదే సమస్య వస్తుందని చెప్పలేదు, బట్ కొన్ని కొన్ని సమస్యలు కొంతమందికి సింక్ అవుతాయి, అందరికీ ఒకే రకమైన సమస్య అయితే రాదు కదా. సో ఈ సందర్భంలో కొంతమంది కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ విషయంలో, ఎస్పెషల్గా దానికి అలవాటు పడిపోయి అక్కడికి వెళ్ళేసరికి. ఇంకా కొంతమంది ఏంటంటే బయటికి పోయే అలవాటు, అంటే మ్యారేజ్కి ముందే ఎక్స్పీరియన్స్ కోసం బయటికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ని ప్రజెంట్గా ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ కంపేర్ చేసుకుంటూ కొంతమంది కూడా డిప్రెస్ అయ్యి అంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాలు ఏమైందంటే భార్య దగ్గర ఉన్నటువంటి ఫ్రీనెస్ అనేది బయటికి వెళ్ళినప్పుడు ఉండదు. సో అలాంటి సందర్భాల్లో కూడా కొంతమంది సమస్యలను ఫేస్ చేస్తూ ఉంటారు. ఇకపోతే చాలామంది దీన్ని కవర్ చేసుకోవడం కోసం, ఎందుకంటే పరువు పోకుండా ఉండాలి, స్త్రీ దగ్గర మనము తక్కువ కాకూడదు, మన స్టామినా చూపించాలని చాలామంది ఏంటంటే వయాగ్రా లాంటి మెడిసిన్స్కి అలవాటు పడుతూ ఉంటారు. ఈ మెడిసిన్ ఏమవుతుందంటే ఒక్కసారి హార్మోన్ని విపరీతంగా రిలీజ్ చేయడం వల్ల అది బాడీ అంతా కూడా ఒక్కసారి వైబ్రేషన్ వచ్చినట్టు వచ్చి ఎరక్షన్ అనేది విపరీతంగా జరగడం జరుగుతుంది. దీనివల్ల ఎన్నో రకాలైన సైడ్ ఎఫెక్ట్స్ రావడం జరుగుతుంది. చూడండి, ఇప్పుడు పాల పొదుగుందనుకోండి, పాలు పిండే కాడికే పిండి వదిలిపెట్టాలి, కానీ పొదుగుంది కదా అని పిండుకుంటేనే కూర్చుంటే ఏమవుతుంది, ఆ పొదుగు దెబ్బతింటుంది. ఇక్కడ కూడా హార్మోన్స్ గ్రంథి అనేది ఎంత రిలీజ్ అవ్వాలో అంతే రిలీజ్ చేయాలి. ఇలాంటి ట్యాబ్లెట్స్ వేసి ఎక్కువ మొత్తంలో పర్ఫార్మెన్స్ చూపిద్దామని చేస్తే అక్కడ ఆ గ్రంథికి ఇబ్బంది కలగడం జరుగుతుంది. అది కొంచెం వీక్ అయింది అనుకోండి, ఇంకా మొత్తానికే తర్వాత హార్మోన్స్ మీరు ఎన్ని వయాగ్రాలు వేసినా హార్మోన్స్ మాత్రం రిలీజ్ కాక ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఈ వయాగ్రాలు ఇన్స్టెంట్ ఎనర్జీ గురించి మనం ఎప్పుడు కూడా ప్రాకులాడకూడదు, ఓకేనా. ఏదో ఒక సందర్భం అనేది వేరు, రెగ్యులర్గా అలవాటు అయితే మాత్రం ఖచ్చితంగా సైడ్ ఎఫెక్ట్స్ రావడం జరుగుతుంది. ముందు ముందు మీకు ఏ వయాగ్రా ఎన్ని టాబ్లెట్లు వేసినా కూడా మీకు పటుత్వం అనేది కోల్పోకుండా చాలా మందికి ఏంటంటే ఇంకా వీక్నెస్, nervus weakness అనేది కూడా రావడం అనేది జరుగుతుంది. ఈ విషయంలో ఇది కూడా ఒకటి మానివేసుకోండి, ఓకే. ఇకపోతే ఫైనలైజ్గా ఎన్ని సంవత్సరాల వరకు ఈ సమస్య అనేది మనకు కనబడుతుంది అనేది ఎవరు చెప్పరాదు.
కొంతమందికి మ్యారేజ్ అయిన వెంటనే, మ్యారేజ్ ముందు, మ్యారేజ్ అయిన కొన్ని రోజుల తర్వాత 40 years, 50 years ఏ సమస్య అయినా ఎప్పుడైనా వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ప్రతి వచ్చిన సమస్యను మనం కొన్ని సంవత్సరాల క్రితం చేసిన masterbution ని కంపేర్ చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. కాకపోతే మొదటి నుంచి మీకు ఈ సమస్య ఉంది, లేదంటే కొంతమంది మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఈ హస్తప్రయోగాలు లాంటి సమస్యలు ఎదుర్కొంటుంటారు, అంటే చేసుకుంటూ ఉంటారు. సరైన టైంలో స్త్రీలు అందుబాటులో లేక ఏదో ఒక టైంలో వాళ్ళు ఆపుకోలేక ఇలాంటి సమస్యలు చేసుకుంటూ ఉంటారు. దీనివల్ల కూడా ఎగ్జాక్ట్గా వస్తుందని చెప్పలేం, బట్ కొంతమందిలో ఈ సమస్య వచ్చే అవకాశం ఉంది. ఓకే, ఇప్పుడు మనం ఈ hasthaprayogam వల్ల ఏమేమి సమస్యలు వస్తాయి అనేది క్లియర్గా తెలుసుకున్నాం. తర్వాత మరి వీటి పరిష్కారం ఏంటి? జీవితకాలం మనం ఇలాగే ఉండాలా, లేదంటే ఇంగ్లీష్ మెడిసిన్ వాడుకుంటూ సైడ్ ఎఫెక్ట్స్ పొందాలా? సో దీనికి కూడా నాటు వైద్యం ఒక మంచి మీకు ఒక ఔషధాలను కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. మా వద్ద ఈ సమస్యతోటి కొన్ని వందల మంది రెగ్యులర్గా మమ్మల్ని కాంటాక్ట్ చేస్తుంటారు, వచ్చి కలుస్తూ ఉంటారు. ఈ సమస్యల గురించి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఎంతో కష్టంగా మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఇలాంటి సమస్యలకు నాటు వైద్యం అనేది చాలా చక్కని మెడిసిన్ అందించడం జరుగుతుంది. ఎప్పుడు కూడా నాటు వైద్యం అనేది నేరుగా మీకు ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా చెప్పడానికే మేము ప్రయత్నిస్తూ ఉంటాము. ఎందుకంటే అన్ని సమస్యలు చెప్పిన తర్వాత దాని పరిష్కారం కూడా ఖచ్చితంగా చెప్పాలి. చెప్పినప్పుడు ఆ సమస్యలు కలగడం వల్ల వచ్చిన నష్టం అనేది మనకి ఏమీ తెలియదు. అయితే చాలా మంది అనుకుంటారు ఈ ఛానల్లో ఎక్కువగా పబ్లిసిటీ కోసం, అడ్వర్టైజ్మెంట్ కోసం చేస్తూ ఉంటారు అని చెప్తుంటారు. బట్ వాస్తవానికి మేము యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడ నుంచి ఇప్పటి వరకు స్టిల్ 3,20,000 మంది సబ్స్క్రైబర్లను పొందుతూ, వారి యొక్క అభిమానాన్ని పొందుతూ, ప్రతి ఒక్క వీడియో కూడా 80 to 90% లైక్స్ని పొందుతూ సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తున్న కారణం ఏంటి అనేది ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఈ టైంలో, ఈ జనరేషన్లో ఒక యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసి ఒక genuine doctor, certified doctor, experience ఉన్న డాక్టర్ తోటి ఇంత ముందుకు సక్సెస్ఫుల్గా వెళ్తూ ఇంతమంది సబ్స్క్రైబర్లను ఈ టైంలో పొందడం అనేది మామూలు విషయం కాదు. ఒక 10,000 సబ్స్క్రైబర్స్ కావాలంటేనే చాలా సుక్కలు కనబడుతున్నాయి ఇప్పుడు యూట్యూబ్ వాళ్ళకు. సో కాబట్టి అంత సక్సెస్ఫుల్గా మేము అంత జెన్యున్గా రన్ చేస్తున్నాం కాబట్టి మేము ప్రతి ఒక్క దానికి రెమెడీ చెప్తూ ఉంటాం, దాంతోపాటు మెడిసిన్. ఎందుకంటే ప్రతి ఒక్క సమస్యను మనం రెమెడీ ద్వారా, అంటే చిట్కాల ద్వారా మనం సాల్వ్ చేసుకోలేం. అలా సాల్వ్ చేసుకోగలిగితే ఇంకా డాక్టర్లు ఎవరు అవసరం లేదు, ఎంబీబీఎస్లు, ఎఫ్ఆర్సీఎస్లు, ఎండీలు, ఎంఎస్లు అవసరం ఉండదు. సో ఒక పర్టికులర్ స్టేజ్ దాటిన తర్వాత ఆ చిట్కాలు అనేటివి ఇచ్చినా కూడా పని చేయవు. అలాంటి సందర్భంలో మనం మెడిసిన్ వాడుకోవడమే అత్యుత్తమం. సమస్య చాలా కాలంగా తీవ్రంగా బాధిస్తుంది కదా అని ఆ వీడియోలు ఈ వీడియోలు చూసి అన్ని ప్రయోగించి ఏది రిజల్ట్ రాలేదని కూడా బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఆయుర్వేదం ఫాలో అయ్యేటప్పుడు చిట్కాలు రిజల్ట్ ఎంత చూపిస్తాయో దానికి తగ్గట్టుగా మనం ఫుడ్ ఫాలోయింగ్ కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. సో ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే ఈ hasthaprayogam సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో వారందరికీ కూడా నాటు వైద్యం అనేది చక్కని ట్రీట్మెంట్ ఇవ్వడం, చక్కని మెడిసిన్ ఇవ్వడానికి మా వంతు ప్రోత్సాహం మేము అందిస్తున్నాం. దీనికి అంటే ఏమేమి ఇస్తారు, దీని కాస్ట్ ఎంత ఉందని కూడా చాలా మైండ్లో ఇప్పుడు తిరుగుతూ ఉంటుంది. దీనికి వచ్చేసి దాదాపుగా 7 నుంచి 8 రకాల పొడులతో తయారు చేసినటువంటి పౌడర్, దాంట్లోనే 3 నుంచి 4 రకాల బస్వాలతో తయారు చేస్తాము. అబ్రక భస్వం, వంగ భస్వము, ఇలా శిలాజిత్తు, ఇలాంటి కొన్ని భస్వాలతో తయారు చేయడం జరుగుతుంది. అదేవిధంగా 18 రకాల మూలికలతో తయారు చేసినటువంటి ఒక ఆయిల్ని కూడా మేమే సొంతగా తయారు చేస్తాం. బట్టి పెట్టి అద్భుతమైనటువంటి మూలికలతో అద్భుతమైన రిజల్ట్ కూడా రావడం జరుగుతుంది.
ఈ ఆయిల్ని కూడా దాంతోపాటు అదేవిధంగా సప్లిమెంటరీస్గా నరాల బలానికి ఒక 3 నుంచి 4 రకాల ఆయుర్వేదిక్ మాత్రల్ని కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ టోటల్ ప్యాకేజ్ మొత్తానికి వచ్చేసి 5,000 రూపాయల కాస్ట్ ఉంటుంది. దీన్ని ఖచ్చితంగా 4 నెలల వరకు మీరు వాడుకోవాలి. అయితే చాలా మంది కూడా మేము 3 to 4 months అని చెప్తూ ఉంటాము. ఒకేసారి 3 మంత్స్ పర్చేస్ చేసిన వాళ్ళకి 4th మంత్ని కూడా మేము ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ విషయాన్ని కూడా అందరూ గమనించాలి. ఎందుకంటే ప్రస్తుతానికి ఉన్న సమస్య చాలా మంది కూడా మనీ లేక అడ్జస్ట్ కాలేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మేము కూడా వాళ్ళ సమస్య అర్థం చేసుకొని ఈ 3 నెలల ప్యాకేజ్ ఎవరైతే ఒకేసారి తీసుకుంటారో వాళ్ళకి 4 నెలల కోర్సును కూడా ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇందులోనే కొంతమందికి సమస్య అధికంగా ఉంటుంది. అలాంటి వారు కొంతమంది సార్ మాకు నెల రోజులలో మ్యారేజ్ ఉంది, 2 నెలల మ్యారేజ్ ఉంది, మాకు త్వరగా రికవరీ అయ్యాలి అనుకునే వారి కోసం బంగారు బస్వాలు అలాగే ముత్య బస్వాలతోటి తయారు చేసినటువంటి అతి కాస్ట్లీ అయినటువంటి బస్వాలు ఇవి. ఈ వీటిని బసంత కుసుమాకరము, అదేవిధంగా ఇంకా కొన్ని బస్వాలు ఉంటాయి. ఓకేనా, పూర్ణచంద్ర రసం అని, పూర్ణచంద్రదయం అని ఇట్లా చాలా రకాలు. వాటన్నిటిని యాడ్ చేస్తూ ఇంకా ఎనర్జీని పెంచే విధంగా మెడిసిన్ కూడా తయారు చేస్తాం. దాని కాస్ట్ వచ్చేసి ఒక నెలకు 8,000. ఇంకా డోస్ పెంచాలనుకున్న వాళ్ళకు ఒక నెలకు 10,000 రూపాయలు. ఈ విధంగా డోస్ అనేది వాళ్ళ సమస్యను బట్టి, వాళ్ళ తీవ్రతను బట్టి, వాళ్ళ రికవరీ కావాల్సిన డేట్ని బట్టి మేము డోస్ పెంచుతూ ఉంటాము. దీనికి కూడా ఒక పౌడరు, అదేవిధంగా ఒక ఆయిల్, అంగాన్ని మర్దన చేసుకోవడానికి ఒక ఆయిల్, అదేవిధంగా 3 నుంచి 4 లేదా 5 రకాల మాత్రలు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి సాధ్యమైనంత వరకు కూడా మేము 3 నుంచి 4 నెలల్లోనే క్యూర్ చేయడానికి ప్రయత్నిస్తాం. కొన్ని కొన్ని సందర్భాల్లో 1 నుంచి 2 నెలలు పెరిగే అవకాశం కూడా ఉంటుంది వాళ్ళ బాడీ తత్వాన్ని బట్టి. సో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న సమస్యను మేము మాక్సిమం 3 నుంచి 4 నెలల్లోనే క్యూర్ చేయడానికి ట్రై చేస్తుంటాం. కొంతమందికి సమస్య తీవ్రంగా ఉండి చాలా రోజుల నుంచి ఇంకా ఇబ్బంది పడుతూ వాళ్ళ శరీరం తత్వాన్ని బట్టి కొన్ని కొన్ని సార్లు వాటి టైం కూడా పెంచుకునే అవకాశం ఉంటుంది. ఎక్కువగా వాడుకోవడం వల్ల దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. ఈ మెడిసిన్ పొందడానికి చాలా మంది కూడా మాకు కాల్ చేస్తూ ఉంటారు. చాలా మంది కూడా నేరుగా వచ్చి కూడా తీసుకోవడం, చాలా మందికి ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చి చాలా హ్యాపీగా ఉన్నామని, హ్యాపీగా మ్యారేజ్ చేసుకున్నాం, పిల్లలు పుట్టారని కూడా చాలా మంది మాకు చేసి ఇన్వైట్ కూడా చేస్తుంటారు. మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం అలాంటి సందర్భాల్లో. మీరు కూడా ఇలాంటి సమస్యతో బాధపడుతున్నట్లయితే నేరుగా మీరు మా వద్దకైనా రావచ్చు, లేదంటే కాల్ చేసైనా మెడిసిన్ బుక్ చేసుకోవచ్చు. లేదంటే మా యొక్క వెబ్సైట్ www.naatuvaidyam naatuvydhyam.comకి కూడా లాగిన్ అయ్యి మీ యొక్క మెడిసిన్ నేరుగా మీరు పర్చేస్ చేసే అవకాశాన్ని కూడా మేము కలిగిస్తున్నాము. సో రెండు రకాల మెడిసిన్లో మీకు ఏ రకాల మెడిసిన్ తీసుకున్నా సరే 3 నెలలకు ఒకేసారి పర్చేస్ చేసిన వాళ్ళకి 4వ నెల పూర్తిగా ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే చాలా మంది కూడా ఈ సమస్యను అర్థం చేసుకొని వారి యొక్క ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకొని కూడా ఈ విధంగా ఉచితంగా ఇస్తున్నాం ఒక నెల కోర్సును మేము. అంతేకాకుండా మీకు ఒకవేళ సమస్య గురించి మా ఫోన్ కలవకపోయినా, లేదంటే మా వెబ్సైట్ గురించి ఎలా చేసుకోవాలో తెలియకపోయినా మీరు వాట్సాప్ ద్వారా ఈ నెంబర్స్, ఇక్కడ ఉన్నటువంటి నెంబర్స్ 8328561975 లేదా 9703774744కి కాల్ చేసి, లేదంటే వాట్సాప్ ద్వారా కూడా మీ సమస్యను తెలియజేయవచ్చు. ఒకవేళ మీకు నేరుగా మాకు ఇదివరకు కాంటాక్ట్ అయ్యి ఇదివరకు మెడిసిన్ తీసుకున్న వాళ్ళు, లేదంటే మా గురించి ఇంకా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు నేరుగా కూడా మెడిసిన్ పొందాలనుకుంటే ఈ నెంబర్స్కి మీ Address పెట్టండి.
ఓకేనా? మీకు మెడిసిన్ పక్కా కావాలి తీసుకుంటాం అనుకున్నప్పుడు మీరు వాట్సాప్ ద్వారా కూడా చార్జ్ చేయొచ్చు, లేదంటే ఈ నెంబర్స్కి మీ Address పెట్టండి, మా అకౌంట్ డీటెయిల్స్ ఇస్తాము. దానికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి మీ రిసిప్ట్ని కూడా వాట్సాప్లో పెట్టినట్లయితే మీరు ఇచ్చిన అడ్రస్కి మేము కొరియర్ ద్వారా పంపించడం అనేది జరుగుతుంది. లేదా నేరుగా మా వద్దకు రావాలనుకుంటే మా యొక్క address doctor T Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code 506164. Courier ద్వారా పొందాలనుకున్న వాళ్ళు కూడా నేరుగా మీరు కాల్ చేసి మీ యొక్క అడ్రస్ని వాట్సాప్లో పంపించడం ద్వారా కానివ్వండి, లేదంటే ఆన్లైన్లో బుక్ చేసుకో మా యొక్క వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోవడం ద్వారా కానివ్వండి, మీకు నేరుగా మీ ఇంటి వద్దకే మేము మెడిసిన్ పంపించడం జరుగుతుంది. చాలా మంది కూడా భయపడుతూ ఉంటారు, మెడిసిన్ మీద ఏమైనా రాసి ఉంటుందేమో, పరువు పోతుందేమో, ఎవరైనా చూస్తే ఏమనుకుంటున్నారు. సో అలాంటి ఏమీ ఉండవు. నేరుగా వచ్చిన మెడిసిన్ మేము మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే తప్పించి దేని గురించి ఏంటి అనేది ఎవరికి కూడా తెలియదు. అంతా కూడా మేము కాన్ఫిడెన్షియల్గా ఉంచడం అనేది జరుగుతుంది. ఎవరి డీటెయిల్స్ కూడా మేము బయటికి వెళ్ళజేయము, ఖచ్చితంగా ప్రతిదీ కూడా మేము కాన్ఫిడెన్షియల్గా ఉంచుతాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.